తీసేసినవి ఇక్కడ ఏడన్నా తీసేసి తీస్తారా? రోజు పొద్దున కమిషన్ వాళ్ళు వచ్చేదో ఒకటి అట్లా రేంజర్కి ఈ పార్ట్ తీసినారు. పొద్దున మేము అడ్డపడి ఉంటే నిలబెట్టినారు. మేము ఎంతసేపు అని అడ్డపడతాం, ఎంతసేపు అని కాయలు ఉంటాం? రాత్రిళ్ళు ఎవరు కాయలు ఉంటారు? రాత్రిళ్ళు ఎక్కుతారు. తెలుగుదేశం పార్టీ నాయకుల నిర్వాహకం అని చెప్పి నేను కూడా ఈ వయసులో ఎగ్జిబిషన్కి రావాల్సిన పరిస్థితి వచ్చింది. పిల్లప్పుడు రావాల్సిన ఎగ్జిబిషన్ ఈ వయసులో వచ్చినాం. తెలుగుదేశం పార్టీ నాయకుల నిర్వాహకం ప్రజలారా, ఇది చాలా రోజుల నుంచి మా పార్టీ కౌన్సిలర్లు, మా పార్టీ చైర్మను, మా పార్టీ నాయకులు మాట్లాడుతూనే ఉన్నారు. ఎగ్జిబిషన్ మొదలుపెట్టినప్పుడు చెప్తున్నారు, అయ్యా ప్రతి సంవత్సరం మీ తెలుగుదేశం పార్టీ నాయకుల నిర్వాహకమా అని చెప్పి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరే ఐదేళ్ళు ఉన్నారు. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేము అధికారంలో ఉన్నాం. పద్నాలుగు వరకు పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు మీ వాళ్ళే ఎగ్జిబిషన్ నడిపి లెక్కలు ఎగరగొట్టినారు శక్తి మేరకు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మీ వాళ్ళు ఎగ్జిబిషన్ జోలికి రాలేకపోయినారు, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు నిర్వహించినారు. ఇది మీరు చెప్పేది. రెండు వేల పంతొమ్మిదిలో కరోనా వచ్చి రెండు వేల పంతొమ్మిదిలో చేసినారేమో, రెండు వేల ఇరవైలో చేయలే. రెండు వేల ఇరవైలో కరోనా వచ్చింది, నిర్వహించలే. రెండు వేల ఇరవై ఒకటిలో కరోనా ఉంది. మొత్తం మీద మా ఐదు సంవత్సరాల పీరియడ్లో మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు నిర్వహించుతారు. నాకు తెలిసి మూడేళ్ళు లేదంటే నాలుగేళ్ళు, మూడు సంవత్సరాలేనంట నిర్వహించిన ఈ మూడు సంవత్సరాల కాలంలో రెండు సంవత్సరాల కాలం మేము ప్రజలకు ఉచితం ఇచ్చినాం. యాభై రూపాయలు, నూరు రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు దండుకుండే కార్యక్రమాలు లేకుండా ఒక సంవత్సరం నేను డబ్బు కట్టించిన నేను డబ్బు కట్టించిన ఫ్రీ. మరొక సంవత్సరం మున్సిపాలిటీలోనే తీర్మానం చేసినాం డబ్బు లేకుండా. ఎవరన్నా పాట పాడుకో, ఆ పాట పాడుకునే డబ్బు కట్టాలా, ప్రవేశ రుసుము పెట్టకూడదు. ఇది నా కాంక్ష ఆ రోజు. ఇప్పుడు మళ్ళీ మీకు అధికారం వచ్చిందని చెప్పి పోయిన సంవత్సరం బాన్నారు, ఎగరగొట్టినారు. ఆ పొద్దు మేము మల్లికార్జున యాదవ్ కమిషనర్ ఉన్నప్పుడు మొత్తుకొని చెప్పినాం, అయ్యా ఎగరగొడుతున్నారు, వాళ్ళు ఎగరగొడతారు కట్టించుకోండి అని ఎగరగొట్టినారు. కోర్టుకు పోయినాం, అబద్ధాలు చెప్పినారు. కమిషనర్ మాకేం చెప్పినాడు ఆ రోజు మల్లికార్జున యాదవ్, వాళ్ళన్నీ ఎన్ని ఈ ఎక్విప్మెంట్ అంతా ఉంది, డబ్బు కట్టిన తర్వాతనే తీసుకొని పోయి ఏర్పాటు చేస్తాం, మీరు భయపడదు సార్ అన్నాడు. కానీ వాళ్ళు ఊడబెరుకొని పోతా అంటే గమ్మునున్నాడు. డబ్బు ఎగరగొట్టినారు, ఎగరగొట్టి ఎన్ని ఊడబెట్టుకొని వినారు. ఇది రెండో సంవత్సరం వచ్చింది మళ్ళా మీ ప్రభుత్వంలో. ఈసారి మీరు ఎవరు ఎగరగొట్టకూడదనే ఉద్దేశంతో కౌన్సిల్ తీర్మానం చేసింది. అంత డబ్బు కడితేనే వర్క్ ఆర్డర్ ఇవ్వాలి, లేదంటే ఆ వన్ బై ఫోర్త్ బోను మిగతా డబ్బుకు బ్యాంకి గ్యారెంటీ ఇవ్వాలి. బ్యాంకి గ్యారెంటీ ఇస్తే గన ఎస్ మీకు వర్క్ ఆర్డర్ ఇస్తారు. వర్క్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఈ సామాన్లు అనేది దించుకోవచ్చు. మీకు ఇచ్చిన నిర్ణీత గడువు నలభై ఐదు రోజులు యాభై రోజుల వరకు ఇది జరుపుకోవాలి. నీకు జరిగిందా జరగలేదా, వాన పడిందా పడలేదా, ఈ సంబంధాలు లేవు. ఈ దొంగ వ్యవహారాలన్నీ అందరికీ తెలుసు. వాన పడలే, దసరా రోజు, దసరాకు ముందు రోజు, తర్వాత రోజు వాన వల్లే బాగా వాతావరణం ఉండేది. ముప్పై ఐదు రూపాయలు పెట్టాల్సింటే నూరు రూపాయలు పెద్దోళ్ళకు, పిల్లోళ్ళకు యాభై రూపాయలు పెట్టి దోసుకున్నావు పేదవాళ్ళ యొక్క రక్తాన్ని. మరి ఏమన్నా మున్సిపాలిటీకి ఎక్కువ లెక్క కడతావా? కట్టవే. ఏమనంటే పాతకోట బలరామిరెడ్డి బాకీ ఎగరగొట్ పాతకోట బలరామిరెడ్డి ఎగరగొట్టలే, జీఎస్టీ కట్టలే. పాతకోట బలరామిరెడ్డి పాతకోట బలరామిరెడ్డి జీఎస్టీ ఎందుకు కట్టలే? ప్రవేశ రుసుము లేదు. ఎగ్జిబిషన్లోకి ప్రవేశ రుసుమే లేకపోతే, ఎంట్రీ ఫీజే లేకపోతే జీఎస్టీ ఎక్కడ వర్తిస్తారు? జీఎస్టీ దేని మీద వస్తుంది? టికెట్ మీద వస్తుంది జీఎస్టీ. తప్పుడు మాటలన్నీ మాట్లాడతారు. ఇప్పుడు ఈ రెండో సంవత్సరం రెండు లక్ష రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు వాడినారు ప్రజలారా ఇల్లు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నంద్యాల వరదరాజరెడ్డి కుమారుడు కొండారెడ్డికి సంబంధించిన వ్యక్తులు, దొరసానపల్లి గ్రామానికి సంబంధించిన మాడం సుధాకర్ రెడ్డి, వీళ్ళందరూ కలిసి సిండికేటే భాగంగా వీళ్ళు వాడినారు రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు. రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు కట్టి ఇక్కడ సామాన్లు దించాల. ఈ బుద్ధుడికి దసరా అయిపోయింది, దీపావళి అయిపోయింది, ఇంకా రేపొద్దున ఇంకో పండగ వచ్చాది. ఈ బుద్ధుడికి రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు లెక్క కట్టలే. ఈ బుద్ధుడికి ఎంత కట్టారని మేము రోజు మేము కొట్లాడుతా అంటే ఈ బుద్ధుడికి వాళ్ళు కట్టింది ఇంకా తొంభై లక్షలు కట్టాల. ఎనభై నాలుగు నుంచి తొంభై లక్షలు కట్టాలంగా. మేము కోర్టుకు పోయినాం, లక్షలు పెట్టి మేము లాయర్ పెట్టి కోర్టుకు వేసినాం. కమిషనరు రూల్స్ను వైలేట్ చేస్తున్నాడు అని చెప్పి డబ్బు రాబట్టండి అని చెప్పి కోర్టు మందలిస్తాంది వీళ్ళను. డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కు నోటీసులు సర్వ్ చేసింది, ఈ కమిషనర్ ఎందుకు రూల్స్ వైలేట్ చేస్తున్నాడు, మీరు ఏమిస్తారు నివేదిక అని చెప్పి కోర్టులో ఉంది. ఈ కమిషనర్కు అక్షింతలు తప్పవు కోర్టు ద్వారా. చట్ట విరుద్ధంగా మున్సిపల్ యాక్ట్కి విరుద్ధంగా ప్రవర్తించే ఈ కమిషనర్కు తప్పనిసరిగా పనిష్మెంట్ ఉంటుంది కోర్టు ద్వారా. రేపొద్దున మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇతను జైలు పోయే పరిస్థితి తప్పకుండా ఉంటుంది. జైలుకు పంపి తీరుతారు నేను ఇతన్ని. లాస్ట్ ఇప్పుడు ఆడికొచ్చింది పరిస్థితి అంటే ఈ సామాన్లు ఇప్ప తీసుకొని పోతున్నారు. ఇంకా ఆ రేంజర్ అనేది అది ఇప్పదీసినారు, ఇయ్యే ఈ సామాన్లు అయ్యే ఇప్పదీసినారు, ఇంకా దాడ ఇప్పదీసినారు, ఇప్పదీసినారు అంటే ఇంకా ఊడబెట్టుకొని తట్టా బుట్టా సర్దుకొని జై కిసాన్, ఈ తొంభై లక్షలు ఇంతే, ఈ తొంభై లక్షలు యాభై లక్షలు కొండారెడ్డికి, నలభై లక్షలు నిర్వాహకులకు మాడం సుధాకర్ రెడ్డికి.
ఇప్పుడు ఇటుకు రావడానికి కారణం మీకు చూపించాలనే ప్రజలకు. ఇంత ఊడబెరికినారు. ఈ ఊడబెరికితే పెద్దల మా కౌన్సిలర్లు, వైస్ చైర్మన్ బంగారెడ్డి, కాజా అందరూ కలిసి కమిషనర్ కంప్లైంట్ చేసినారు. కంప్లైంట్ చేసి కమిషనర్ ఆర్ఐని పంపించినాడు. పంపించి తీసుకుపోకండి అయ్యా, మీరు తీసుకుపోతే నాకు ఇబ్బంది, లెక్క కట్టని అడుగుతున్నారు. వాళ్ళు కేర్ కూడా చేయడంలే. పొద్దున మున్సిపల్ ఆఫీస్కి వచ్చినారంట. అల్లు అల్లులకు ఇచ్చిన మర్యాద ఇచ్చి కూర్చోబెట్టి మర్యాద చేస్తున్నారు. కొత్త అల్లునికి ఇచ్చారు చూడు, పెళ్ళి నాకు మూడో రోజు నాలుగో రోజు కమిషన్ అట్లా చూసుకుంటాం ఆడేళ్ళు వరదాడి మనుషులు. మూడో రోజు నాలుగో రోజు అల్లుడు ఇంటికి వచ్చి అల్లెం పెడతారు చూడు, అట్లా ఆఫీసులో కూర్చోబెట్టి చేస్తున్నారు. ఒకటిన్నర సంవత్సరానికే భ్రష్టు పట్టించినారు ప్రొద్దుటూరును. మళ్ళీ పైకి ఇంతకుముందు చెప్తున్నారు, ప్రొద్దుటూరు అంటే అమావాస్యాలకు ఫేమస్, సుబ్బరాయణ దోశ ఫేమస్, లేకుంటే టీరా మామ టీకి ఫేమస్. ఇప్పుడు దేనికి ఫేమస్ అయ్యా? ఇప్పుడు క్యాసినోకి ఫేమస్ అయింది. ఇప్పుడు దేనికి ఫేమస్ అయింది? జూదాలకు ఫేమస్ అయింది. దేనికి ఫేమస్ అయింది? ఇది ఇట్లా ఫేమస్ అయింది, లెక్కలు ఎగరగొట్టేదానికి. ఇది ప్రజలారా, ఇక విధి లేని పరిస్థితుల్లో కమిషనర్ వినడం లేదు కాబట్టి, చట్టవిరుద్ధంగా ప్రవర్తిస్తున్నాడు కాబట్టి మేము ప్రజాధనాన్ని కాపాడడానికి తప్పని పరిస్థితుల్లో రేపు ఉదయం మున్సిపల్ ఆఫీస్ దగ్గర పది గంటల నుంచి రిలే నిరాహార దీక్షలు ప్రారంభిస్తాం. నేను, నాతో పాటు మా కౌన్సిలర్లు అందరూ రిలే నిరాహార దీక్షలో కూర్చొని పొద్దున పదికి కూర్చొని ఐదు గంటలకు దీక్ష విరమిస్తాం. మళ్ళా మరుసటి రోజు మళ్ళా కూర్చుంటాం. లెక్క కట్టేంత వరకు ఎన్ని రోజులన్నా కానీ ఉదయం పదికి రావడం, సాయంకాలం ఐదు వరకు దీక్షా శిబిరంలో కూర్చోవడం, ఏమి ఆహారం తీసుకోకుండా ఉండడం, ప్రతిరోజు ఇంతే. వాళ్ళు డబ్బు ఎప్పుడు కడతారో అప్పుడు శిబిరం ఎత్తేస్తాం. ఎవరైనా పోలీసులు ఆడకొచ్చి దౌర్జన్యం చేసే పరిస్థితి కానీ న్యాయపరమైన చట్టపరమైన విషయం కోసం గాంధేయ మార్గంలో శాంతియుతంగా మేము మహాత్ముడు చూపించిన మార్గంలో దీక్షను చేసేటప్పుడు మా దీక్షను భగ్నం చేసేదానికి మమ్మల్ని లాగడమో కొట్టడమో తిట్టడమో చేస్తే మా శిబిరంలో ఆడవాళ్ళు కౌన్సిలర్లు కూడా ఉంటారు. ఏమి అవాంఛనీయ సంఘటనలు జరిగినా దానికి ఈ ప్రభుత్వమే ఈ పోలీసు శాఖే సమాధానం చెప్పాల్సి వస్తుంది. పోలీసులు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజాధనాన్ని కాపాడడం కోసం మేము ఉద్యమం శాంతియుతంగా చేస్తున్నాం. మా ఉద్యమానికి మీరు ఆటంకం కలిగించకూడదు. రేపు ఉదయం పది గంటలకు నేను, నాతో పాటు మా కౌన్సిలర్లు అందరం కలిసి దీక్షలో మున్సిపల్ ఆఫీస్ దగ్గర కూర్చుంటాం. రోజు రిలే, ఎప్పుడు డబ్బులు ఇస్తే అప్పుడు ఎత్తేస్తాం. సెలవు.